ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పెద్దలుగా స్పోక్స్ పర్సన్గా అధికారాన్ని చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేదంటే పవన్ కళ్యాణ్ కావచ్చు, లేదంటే వాళ్ళ యొక్క ముద్దుల కుమారుడు విద్యాశాఖ మంత్రి రేపు భవిష్యత్తులో ఆ ప్రభుత్వం తరపున కాబోయే ముఖ్యమంత్రి కావచ్చు. వీళ్ళంతా ప్రభుత్వము అంటే ప్రభుత్వం అంటే ఎంతసేపు ఉన్నా బీజేపీ ప్రభుత్వాన్ని ఏ విధమైనటువంటి అధికారంలోకి చేపట్టడం కోసము, లేదంటే ఆ దేవాదాయ, లేదంటే లడ్డు కల్తీ ఇలాంటి అంశాలు మాత్రమే మాట్లాడుతూ ఉన్నారు. ప్రజా సమస్యలు అంటే జనం యొక్క సమస్యలన్నా, విద్యార్థుల యొక్క సమస్యలన్నా, యువజనుల యొక్క సమస్యలన్నా, కార్మికుల యొక్క సమస్యలన్నా, లేదా ఆంధ్రప్రదేశ్ ఇప్పటికే లోటు బడ్జెట్లో ఉంది, ఈ ఆంధ్రప్రదేశ్కు రావాల్సినటువంటి ప్రత్యేక నిధులేంది, లేదా కేంద్ర ప్రభుత్వం ప్రవేశించినటువంటి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ రావాల్సిన శాతం ఎంత, ఇలాంటివి ఏవైనా ఆలోచన చేస్తున్నారా అంటే అవేం మాట్లాడడం లేదు, దాని గురించి ఊసే లేదు. పైగా ఈ పైగా ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో దుర్మార్గంగా విశాఖ స్టీల్ ప్లాంట్ను ఓ పక్క ప్రైవేటు పరం చేస్తున్నా కూడా వైట్ ఎలిఫెంట్ అని చెప్పి అక్కడ ఉన్నటువంటి కార్మికులను, అక్కడ ఉన్నటువంటి కర్షకులను, ఆ ప్రాంతంలో సెజ్జుల ద్వారా ఇచ్చినటువంటి భూములను త్యాగం చేసినటువంటి వారందరినీ అవహేళన చేసే విధంగా, ఆ ఉద్యమాన్ని అవహేళన చేసే విధంగా ఈ యొక్క ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఈ ముఖ్యమంత్రి గారు కేవలం కార్పొరేట్లకు మంత్రిగా ఉన్నారు. ఆయన యొక్క వ్యాపార వాణిజ్య కంపెనీలకు ఒక వారధిగా ఉన్నారు తప్ప ప్రజా సమస్యలను పరిష్కరించే దిశగా ఈ ప్రభుత్వం లేదని మేము అభిప్రాయపడతా ఉన్నాం. ప్రత్యేకించి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి ప్రజా సమస్యలు ఏమాత్రం పట్టడం లేదు. కేవలం వారి యొక్క రాజకీయ స్వావలంబన కోసం మాత్రమే, ప్రజా సమస్యలను పక్కదారి పెట్టించడం కోసమే, అది తిరుపతి లడ్డు కల్తీ అయినా, శ్రీకాకుళం లేదంటే శ్రీశైలం లడ్డు కల్తీ అయినా, లేదా లేకపోతే అన్నవరం కల్తీ అయినా, లేదా మరో సాయిబాబాది కల్తీ అయినా, ఇలాంటివన్నిటినీ పక్కదారి పెట్టడానికి, ప్రజల మధ్య కుల మత భావాల పేరుతో రాజకీయం చేయడానికి మాత్రమే వారు ఇవాళ అధికారం చేపట్టారు. వారి యొక్క కుర్చీలు పక్కకు పోవడం పక్కకు పోకూడదు అనేటువంటి ఆలోచనతోనే ఇలాంటివన్నీ చేస్తున్నారని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం.